గైస్, ఈరోజు CPC orders ఈజీగా ఎలా నేర్చుకోవాలనేది చూద్దాం. మనకు మొత్తం 51 orders ఉన్నాయి. ఈ వీడియోలో మీకు 25 ఆర్డర్ వరకు ఎలా గుర్తుపెట్టుకోవాలనే విషయాన్ని నేర్చుకుందాం. ఏ విషయం అయినా సరే ఒకదానితో ఒకటి లింక్ చేసుకుంటూ ఉంటే మనకు బాగా గుర్తుంటాయి. సో మనం సూట్ వేసినప్పుడు పార్టీస్ అనే వాళ్ళు ఉండాలి. So order 1 parties to suit. తర్వాత వాళ్ళిద్దరి మధ్య ఇష్యూ అనేది ఉండాలి, అది మనం ఫ్రేమ్ చేస్తాం. సో సెకండ్ ఆర్డర్ 2 ఏంటంటే ఫ్రేమ్ ఆఫ్ సూట్. మనకు ఒక అడ్వకేట్ కావాలి కదా. So order 3 recognised agents and pleaders. Pleader వచ్చి ఏం చేస్తారు? సూట్ అనేది ఇన్స్టిట్యూట్ చేస్తారు. So order 4 institution of suit. తర్వాత ఆర్డర్ 5 సూట్ ఇన్స్టిట్యూట్ అయిన తర్వాత సమన్స్ వెళ్తాయి కదా డిఫెండెంట్కి, అలా గుర్తుంచుకోవాలి. Order 5 issue and service of summons. తర్వాత order 6 pleadings generally. Pleadings అంటే plaint, written statement. Order 7 plaint, order 8 written statement, set of counter claim. తర్వాత ఆర్డర్ 9 ఆ పార్టీస్ వచ్చి అపీర్ అవుతారు కోర్టుకి. So appearance of parties and consequence of non appearance. తర్వాత ఒకవేళ అపీర్ అయితే ఏం చేస్తుంది కోర్టు? ఎగ్జామినేషన్ చేస్తుంది. Order 10 examination of parties by the court. So ఆ ఎగ్జామినేషన్ ఎలా చేస్తుంది అని అంటే ఇన్స్పెక్షన్ చేస్తుంది. Order 11 discovery and inspection. ఒకవేళ డాక్యుమెంట్స్ కానీ ఎవిడెన్స్ కానీ ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత అడ్మిషన్ తీసుకోవచ్చు, అది ఆర్డర్ 12. తర్వాత ఆర్డర్ 13. 13 అంటే 1 3 3 ఉన్నాయి కదా, అంటే 3 వర్డ్స్ గుర్తుపెట్టుకోవాలి. Production, impounding, return. ఏంటి ఇవన్నీ డాక్యుమెంట్స్. ఆర్డర్ 13 ఏం చెప్తుంది అంటే production of impounding and return of documents. So ఈ డాక్యుమెంట్లన్నీ తీసుకున్న తర్వాత పార్టీస్ సెటిల్ అవుతారా లేదా అని కోర్టు ఆలోచిస్తుంది. అందుకని ఆర్డర్ 14 ఏంటంటే settlement of issues, determination of suit on issues of law or on issues agreed upon అనేది మనం గుర్తుంచుకోవాలి. కోర్టు కనిపించింది there is no sufficient evidence అని, సో డిస్పోజ్ చేస్తుంది. 15 disposal of the suit at first hearing. Court కనిపించలేదు డిస్పోజ్ చేయాలి అని, సో 16 ప్రకారము summoning and attendance of witnesses. 16A ఏంటంటే attendance of witness confined or detained in prison. 16లో అటెండెన్సే ఉంది. 16Aలో attendance of witnesses confined or detained in prison, ప్రిజన్లో ఉన్న వాళ్ళ అటెండెన్స్. తర్వాత 17 చూడు, అటెండెన్స్ ఏతో స్టార్ట్ అవుద్ది. 17 అడ్జోన్మెంట్, అడ్జోన్మెంట్ కూడా ఏతోనే స్టార్ట్ అవుద్ది. అడ్జోన్మెంట్ ఏంటంటే ఏంటి? వాయిదా కదా. వాయిదా ఎప్పుడు ఊరికేనే ఇచ్చేస్తే వినిన తర్వాత ఇస్తుంది కదా court. 18 hearing of the suit and examination of the witnesses. 19 affidavit. 20 judgement decree. 20A costs. 21 20 మనం ఏం గుర్తుపెట్టుకున్నాం? Judgement decree. Decree తర్వాత వచ్చిన తర్వాత మనం ఏం వేసుకుంటాం? ఎగ్జిక్యూషన్, అంటే దాన్ని ఎగ్జిక్యూట్ చేయండి అని వేసుకుంటాం కదా. So 21 execution of decree and orders. 22 death, marriage, insolvency of parties. 23 3ని మనం పైకి రాసుకున్నామంటే డబ్ల్యూ అవుతుంది, withdrawal and adjustment of suit. 24 payment into court.
పేమెంట్ అంటేనే కాస్ట్ అని కూడా వస్తుంది కదా. So 25 security for cost. ఈ విధంగా మనం అన్ని లింక్ పెట్టుకొని ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి లింక్ పెట్టుకుంటే ఈజీగా గుర్తుంచుకోవచ్చు. సో ఇలా ఈ orders అనేవి నేర్చుకోండి. తర్వాత ఫస్ట్లో కొంచెం కష్టంగా ఉంటుంది, ఒక 3 టైమ్స్ అలా రివిజన్ చేస్తూ ఉంటే గుర్తుండిపోతాయి ఇవి. ఇలా గుర్తుంచుకోండి. మళ్ళీ నాతో కలిసి చెప్పండి. ఆర్డర్ 1 పార్టీస్ ఉండాలి, సో పార్టీస్ టు సూట్. తర్వాత ఇష్యూస్ ఫ్రేమ్ చేసుకుంటారు కాబట్టి order 2 frame of suit. Order 3 advocate ఉండాలి కాబట్టి రికగ్నైజ్డ్ ఏజెంట్స్ అండ్ ప్లీడర్స్. వాళ్ళు ప్లీడర్స్ వచ్చాక ఏం చేసుకుంటారు? సూట్ ఇన్స్టిట్యూట్ చేస్తారు. So order 4 institution of suit. Order 5 suit institute చేశాక ఏం జరుగుతుంది? సమన్స్ అనేవి పంపిస్తారు. Order 5 issues and service of summon. తర్వాత ఆర్డర్ 6 ప్లీడింగ్స్ జనరల్లీ. ఆ ప్లీడింగ్స్ అంటే ఏంటి? ప్లెయింట్, రిటర్న్ స్టేట్మెంట్ కదా. So order 7 plaint, order 8 written statement, set off and counter claim. So వాళ్ళ కోర్టుకి ఖచ్చితంగా రావాలి కదా, అది 9 అపీరెన్స్. ఇట్లా గుర్తుంచుకోండి. 9లో 9 అనేది మనం ఇట్లా రివర్స్లో రాసామంటే పి అని ఉంటుంది. అపీరెన్స్ మనం 2 పీలు వస్తాయి కదా. సో అపీరెన్స్ అనేది 9కి అట్లా గుర్తుపెట్టుకోండి. Appearance of parties and consequence of non appearance. తర్వాత 10 examination of the parties by the court. Examination చేసిన తర్వాత ఏంటి? డిస్కవరీ అండ్ ఇన్స్పెక్షన్ చేస్తుంది కోర్టు, అది ఆర్డర్ 11. తర్వాత అడ్మిట్ చేసుకునేవి అడ్మిట్ చేసుకుంటుంది, లేనివి రిజెక్ట్ చేసేస్తుంది. సో 12 ఆర్డర్ 12 ప్రకారం అడ్మిషన్స్ ఏవి తీసుకుంటుంది? డాక్యుమెంట్లను తీసుకుంటుంది. అది ఎలాంటి డాక్యుమెంట్లు అనేది చెప్పేది ఆర్డర్ 13. 13 అంటే 3 కదా, 1 3 3 అంటే 3 వర్డ్స్ గుర్తుపెట్టుకోవాలి. Production, impounding, return of documents. తర్వాత 14 సెటిల్మెంట్ ఆఫ్ ఇష్యూస్. ఇవన్నీ డాక్యుమెంట్లు అవన్నీ చూసిన తర్వాత సెటిల్మెంట్ అయితే అవుతాయా లేదా అని చూస్తుంది court. So 14 settlement of issues, determination of suit on issues of law or on issues agreed upon. తర్వాత 15 సో ఏమి డాక్యుమెంట్లు అవన్నీ తీసుకున్న తర్వాత సఫిషియంట్ గ్రౌండ్స్ లేవు అనుకుంటే డిస్మిస్ చేసేస్తుంది కదా. So disposal of the suit at first hearing. తర్వాత 16 లేదు డిస్మిస్ చేయలేదు అని అంటే summoning and attendance of witnesses. Summons ఇస్తుంది వచ్చి విట్నెస్ని ఎగ్జామిన్ చేయడానికి అపీర్ అవ్వండి అని. అది సెక్షన్, అది ఆర్డర్ 16. తర్వాత 16 అటెండెన్స్ ఎవరికి? జైల్లో ఉన్న వాళ్ళకి. 16 attendance of witness confined or detained in prison. తర్వాత 17 16 ఏతోనే అటెండెన్స్, 17 ఏ అడ్జోన్మెంట్స్. తర్వాత అడ్జోన్మెంట్ ఊరికనే ఇస్తుందా? ఇవ్వదు, విన్న తర్వాత ఇస్తుంది. So 18 hearing of the suit and examination of the witnesses. 19 affidavit, 20 judgement decree, 20 A costs, 21 ఈ డిగ్రీ ఆర్డర్స్ని ఎగ్జిక్యూట్ చేయమని execution of decree and orders. 22 death, marriage, insolvency of parties.